పెద్ద ఆయన కూడా ఉన్నాడు. అది మామూలుగా ప్రాజెక్ట్ టేకప్ చేయాలా, రిజర్వాయర్ టేకప్ చేయాలని చెప్పి రైతుల భూములు నాలుగు వేల ఎకరాలు అవార్డు పాస్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాజెక్టు వస్తుందా రాదా అనేది పోయిన గవర్నమెంట్లో అవార్డు చేసిన తర్వాత డబ్బులు ఇయ్యక ఆగిపోయింది పోయిన గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో కూడా అది ప్రాజెక్ట్ వస్తుందా రాదా, దాని మీద ఏ చర్యలు ఉన్నాయో తెలియదు. ఎలక్షన్ ముందు అయితే చేస్తాము, పూర్తి చేస్తామన్నారు అందరు కూడా. ఆ రిజర్వాయర్ అవసరమే అన్నట్టుంది. కింద మాకు మాకు పెద్దముడియం మండలం అంతా మునకపోతాము, అవసరమంతా కింద కేసీ కెనాల్ ఆయకట్టుకు వస్తుంది. అవార్డు పాస్ చేసిన తర్వాత అప్పటి నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి ఆ పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా రైతుల అవసరాలకు అమ్ముకోలేకుండా ఉన్నారు. అది నోటిఫై చేశారు. డీనోటిఫై చేసి ఏదన్నా రైతులకు ఆలస్యం అయ్యేటట్టు ఉంటే దాన్ని డీనోటిఫై చేసి
అంటే అవార్డు ఈ ఈ సమస్యని నేను చూశానండి. దీంట్లో అవార్డు పాస్ అయినటువంటి వాటిని మనం అవార్డు రద్దు అవటం అనేది ఉండదు. అది వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి, పేమెంట్ ఇవ్వాలి.
రద్దు అవ్వదా సార్?
అవార్డు పాస్ అయింది కాబట్టి పేమెంట్ ఇవ్వాలి. కొన్ని అవార్డు పాస్ కాకుండా కొన్ని ల్యాప్స్ అయిపోయినాయి. ల్యాప్స్ అయిన వాటికి మనం క్రయ విక్రయాలకి అనుమతిస్తున్నాం, దానికి ఇబ్బంది లేదు. అవార్డు పాస్ అయినవి మాత్రం మనం అది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే పాస్ అయినాయి అవార్డులు.
సార్ ఇప్పుడు
సో అవి అట్లనే ఉండిపోయినాయి. అవి అవి మళ్ళా విత్డ్రా చేయడానికి లేదు దానికి.
సార్ ఇంకొకటి
తర్వాత అవార్డు పాస్ కాకుండా ఉన్నవన్నీ కూడా ల్యాప్స్ అయిపోయినాయి. సో వాటికి మనం పర్మిషన్లు ఆటోమేటిక్గా they are permitted. అది
సార్, వాటి పరిస్థితి ఏంటంటే ఎన్నేళ్ళు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలన్నా, పిల్లల పెళ్ళిళ్ళు, ఎడ్యుకేషన్కో పొలం తాకట్టు పెట్టో ఏదన్నా కానీ డబ్బు అవసరం ఉంటే అమ్ముకోవాలన్నా కూడా అమ్ముకోలేని పరిస్థితి.
అవును
మూడు నా మూడేళ్ళు అయిపోతుంది.
అవును
రెండోది, నేను కౌన్సిల్లో మొన్న క్వశ్చన్ వేశాను ఇది దీని మీద, కానీ అనుకోకుండా ఇరిగేషన్ మినిస్టర్ కొడుకు పెళ్ళి పోస్ట్పోన్ చేయడం జరిగింది. కానీ నాకు రిటర్న్ ఆన్సర్ వచ్చింది, ఇది అవార్డే పాస్ కాలేదని వచ్చింది. అదేమన్నా అవార్డు పాస్ అయిందా కాలేదా అది మీరు, ఎందుకంటే అవార్డు పాస్ కాలేదన్నారు, అవార్డు పాస్ అయింది, అక్కడ రిజిస్ట్రేషన్ జరగట్లే నాకు తెలుసు.
ఒకసారి నేను వెరిఫై చేస్తానండి.
కానీ మన వాళ్ళ ఆన్సర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు
నేను అవార్డు కొన్ని పాస్ అయినాయి, కొన్ని అవార్డు పాస్ కాకుండా ఆ పీరియడ్ పీరియడ్ ల్యాప్స్ అయిపోయింది, నోటిఫికేషన్ ల్యాప్స్ అయింది కాబట్టి ఇబ్బంది లేదు.
సార్ నాలుగు వేల ఎకరాలు నేను క్లియర్గా క్వశ్చన్
బట్ అవార్డు పాస్ అయినటువంటి మాత్రం మనం దానికి ఏం చేయలేము.
అంటే మళ్ళీ registration Registration జరగట్లేదు సార్.
We have to make the payment. ఏవి అవార్డు పాస్ అయినటువంటికి జరగవు,
నాలుగు వేల ఎకరాలే పాస్ అయింది.
మిగిలిన వాటికి వీల్ పర్మిట్ అండి.
నేను ఆ నాలుగు వేల ఎకరాలకు కూడా అదేం లేదు అని నాకు ఆన్సర్ రిటర్న్గా వచ్చింది. అది పోస్ట్పోన్ అయినా కూడా రిటర్న్ ఆన్సర్ ఏమొచ్చిందంటే అవార్డే పాస్ కాలేదని వచ్చింది. అదేంటి నాకు అర్థం కావట్లేదు డిపార్ట్మెంట్.
మేబీ ఒకసారి వెరిఫై చేస్తానండి.
అది ఏదో ఒక మార్గంలో వరదాలన్నా కూడా అన్నారు, అది మీకు అవసరమే అనుకుంటున్నారు.
మీకు వచ్చిన ఆ లెటర్లో ఉంది సార్ పెట్టినా.
రిజర్వాయరు, రాజోల్ రిజర్వాయర్ మీ కింద ఆయకట్టుకైతే అవసరమే. అది ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే రైతులు ఎటు కాకుండా అవార్డు పాస్ అయిపోయి ఏళ్ళు తరబడి అట్నే ఉంటే ఇబ్బంది పడతారు.
సి.